మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి. నివేదిత నిశ్శబ్దం గులాబీ పార్టీని బలహీనపరుస్తుందా? నాడు పరిగెత్తి బలపడ్డ వారసురాలు ఇప్పుడు ఆ పట్టును నిలుపుకోలేకపోతున్నారా? ఒక్కో రోజు ఖాళీ అవుతున్న స్థానాలు పార్టీని మరింతగా బలహీనపరుస్తున్నాయా? ఇదే పరిస్థితి కొనసాగితే సీటిచ్చినా గెలవడం కష్టమేనా? సాయన్న అస్తమయం అనంతరం దుఃఖసాగరం నుంచి బయటపడ్డ వారసురాలు ఇప్పుడెందుకు కోలుకోలేకపోతున్నారు? అక్కా చెల్లెల మధ్య విషాదాన్ని మిగిల్చిన చెల్లె మరణం ఇంకా కోలుకొనివ్వడం లేదా? బరిలో ఉంటానంటూ ప్రకటించిన నివేదిత అడుగు బయటకు వేయకపోయినా సానుభూతి వర్కౌట్ అవుతుందా? సాయన్న పనితనానికి ఉన్న గుర్తింపు ఓటు రూపంలో వారికి చేరుతుందా? లాస్య మరణం అనంతరం దూరమైన నేతలు మళ్లీ దారికి వస్తారా? ఎన్నికల నాటికి అడుగు బయట పెడితే మరి ఆనాటికి గెలుపు వరించేది ఎవరిని? పార్టీలు అప్పుడే షురూ చేస్తే నివేదిత మాత్రం అడుగు బయటకు వేయకపోవడం వెనక అసలు కారణం ఏమిటి? చెల్లెతో ఉన్న అనుబంధమా లేక పార్టీ నుంచి రాని ఆదేశమా? నాడు కోలుకున్న వారు నేడు వారిచ్చిన మాటను నిలుపుకోలేకపోయారా? కార్యకర్తలు నేతల్లో అసంతృప్తి వెనుక ఉన్న అసలు కారణాలేమిటి? వాచ్ ఫోకస్ నివేదిత నిశ్శబ్దం, ఆవిరవుతున్న ఆశలు నేటి ప్రత్యేక కథనం మీ SCB news Telugu ఛానల్లో.
కన్నుల ముందు నీ కలలే,
కంటోన్మెంట్ గులాబీ పార్టీలో రోజు రోజుకు వలసల సంఖ్య పెరిగిపోతూనే ఉంది. సాయనతో ఉన్న బంధానికి లాస్య అందించిన బాధ్యతకు అందరూ స్వస్తి పలికి నివేదిత దూరం అవుతున్నట్లుగా రోజు రోజుకు పరిస్థితులు మారిపోతున్నాయి. గతనాడు దివంగత ఎమ్మెల్యే సాయన్న మరణం అనంతరం వెంటనే కోలుకున్న వారసురాలు నివేదిత లాస్య నందితలు బాధ్యతగా వ్యవహరించి ఆయన అన్ని కార్యక్రమాలు అంగరంగ వైభవంగా నిర్వహించి క్యాడర్ను దూరం కాకుండా కాపాడుకోగలిగారు. కానీ ఇప్పుడు లాస్య నందిత మరణం ఆనాటి కార్యక్రమాలు కానరాకపోగా నెల రోజుల వ్యవధిలోనే లాస్య నందితను మర్చిపోయి పరిస్థితి నెలకొంది. దీనికి కారణం సాయన్న కుటుంబం నుంచి కానరాని స్పందనతో పాటు వారు లాస్య మరణం నుంచి ఇంకా బయటకు రాకపోవడంతో క్యాడర్లో ఇంకా నిరుత్సాహంగా ఉండిపోతున్నారు.
ఎన్నడూ పోవు నన్నొదిలి.
దానికి తోడు ప్రభుత్వం కూడా మారడంతో వారికి వస్తున్న బంపర్ ఆఫర్లతో మరో 10 ఏళ్ల పాటు డోకాలేని బాధ్యతలు వారికి వస్తాయని ఆశపడుతుండగా ఇక ఒక్కొక్కరికి గులాబీ పార్టీకి సెలవు ప్రకటించేందుకు సన్నద్ధమవుతున్నారు. ఇన్నాళ్లు లాస్య నందిత నివేదితలకు చేదోడు వాదోడుగా ఉన్న వారితో పాటు ముఖ్య నేతలు కూడా కాంగ్రెస్ వైపు చూస్తుండగా వారి నుంచి ఎటువంటి స్పందన కనిపించకపోవడంతో సాయన్న లాస్యలతో ఉన్న బంధానికి చరమగీతం పాడేసి ఇక పక్క పార్టీలోకి వెళ్లడానికి సాయన్న ముఖ్య శిష్యులతో పాటు గులాబీ రోజుల క్రితం ప్రకటించిన నాటి నుంచి మరలా కనిపించిన దాఖలాలు అంతగా లేవు. ఒకటి రెండు కార్యక్రమాల్లో పాల్గొన్న ఒకరిద్దరు మాత్రమే సమాచారం ఉండడంతో మిగతా వారంతా అసంతృప్తికి లోను కాగా పట్టించుకోని విధంగా పరిస్థితి ఉందంటూ చాలా మంది నేతలు అంతరంగికంగా మిగతా పార్టీ నేతలతో గుట్టుచప్పుడు కాకుండా మేమొచ్చేస్తామంటూ చర్చలు జరుపుతున్నారు. నివేదిత ఎన్నికల బరిలో నిలవాలంటూ నాడు కోరుకున్న నేతలే నేడు పార్టీ వీడేందుకు సిద్ధమవుతుండటంతో వారిని నిలుపుకోవడంలో నివేదిత విఫలమవుతున్నట్లుగానే ఉంది పరిస్థితి. సాయన్న అంటే ఒక్కరు కాదు, 100 మందితో సమానం అన్నట్టుగా నాడు పరిస్థితి ఉండగా నేడు నివేదిత వెంట ఎవరు అంటే ఒకరిద్దరు పేర్లు మాత్రమే వినిపిస్తున్న పరిస్థితి. నేడు లాస్య వెంట ఉండి బాధ్యతగా నివేదిత అందరికీ సమాధానం ఇచ్చేవారు కాగా ఇప్పుడు అన్ని బాధ్యతలు నివేదితపైనే పడడంతో ఎటూ తేల్చుకోలేని పరిస్థితి. దానికి తోడు ఒకరిద్దరు సలహాలతో లాస్య మరణం నుంచి తేరుకునేందుకు ప్రయత్నం చేస్తూ వారు చెప్పినట్టే నడుచుకుంటున్నారన్న గుసగుసలు వినిపిస్తుండగా నివేదిత పూర్తి స్థాయిగా దృష్టి పెట్టకపోతే ఉన్న గులాబీ క్యాడర్ మొత్తం మిగతా పార్టీలను నమ్ముకోవాల్సిన పరిస్థితికి చేరుకుంటున్నాయి.
రోజు జరిగే నీ పరిచయం.
నాడు సాయన్న టీమా లేక గులాబీ టీమా అన్న పోటీ ఉండగా ఇప్పుడు మాత్రం ఏం టీం లేని విధంగా పరిస్థితులు ఉండగా ఉన్న వారిలో చాలా మంది కూడా లాస్య నది సమయంలో జరిగిన తప్పిదాలతో ఈసారి అంతగా నివేదిత విషయంలో బయటకు వచ్చేందుకు సిద్ధం కాని పరిస్థితి.
నిన్నటి తీపి జ్ఞాపకమే
బరిలో ఉంటామని చెప్తే సీట్ ఇచ్చి పంపే అవకాశాలు లేకపోగా పార్టీతో పాటు క్యాడర్ కూడా బలంగా ఉంటేనే పార్టీ పెద్దలు మొగ్గు చూపే అవకాశం ఉంది. నాడు సర్వేలు చేసిన సమాచారం సేకరించిన సాయన్న సానుభూతికే అంతా జేకుట్టగా ఇప్పుడు నివేదిత నిశ్శబ్దంతో ఆ ఊసే తీయలేని పరిస్థితి. ఎన్నాళ్ళు ఇక ఈ వారసురాలుగా చెప్పుకొని ఆ సీటు అందుకుంటారని ఆశావాహులు కంటోన్మెంట్ సీటు ఆశిస్తుంటే ప్రకటన వచ్చిన తర్వాత అసలు కథ మొదలెడతాం అన్న తీరుగా నివేదిత వైఖరి ఉండగా పోటీ పడి ముందుకు కదలకపోతే వారు అడుగుపెట్టే సమయానికి ఉన్న క్యాడర్ కూడా మాయమయ్యే పరిస్థితులు ఉండగా మరి సీటు కావాలి, గెలుపు అందుకోవాలి అని అడుగు ముందుకేస్తారా లేక ఇచ్చినప్పుడు చూద్దామని క్యాడర్ను గాలికి వదిలేస్తారా అన్నది వేచి చూడాలి.
ఉన్నాను. అట్లనే మా సిస్టర్ నివేదిత గారు కూడా మరి ఎంతో ఈ క్రెడిట్ మొత్తం ఆమెకే పోతుంది. ఎందుకంటే ఎంతైతే నాకు ఒక బ్యాక్ బోన్ లాగా ఉందో చాలా.
దాచేస్తా నీతో నా
Person behind success. Okay, no, no, no cry, no weeping.
ఎప్పుడూ నవ్వుతూ అందరినీ ఆప్యాయంగా పలకరించే యూత్ నాయకుడు, అందరి బాగు కోరుకునే నేత, కంటోన్మెంట్ 2వ వార్డు బీఆర్ఎస్ అధ్యక్షుడు కుమార్ ముదిరాజ్ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. మీరు ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ రాజకీయంగా మరింత ఎదగాలని ఆకాంక్షిస్తూ శ్యామరెడ్డి, కంటోన్మెంట్ 2వ వార్డు సీనియర్ నాయకుడు. కాంగ్రెస్ ఆశావాహ నేతల్లో టెన్షన్ మొదలైందా? పోటీ చేసి ఓడిన అభ్యర్థి ఒకరు, టికెట్ కోసం పార్టీలోకి వచ్చిన నేత మరొకరు, వీరిద్దరినీ కాదని పార్టీ టికెట్ మరొకరికి కట్టబెట్టబోతున్నారా? ఊహాగానాలు ఊపందుతున్న వేళ నేతల ఆలోచన ఏమిటి? అధిష్టాన పెద్దల వద్ద ఆ నేత పేరు మారుమ్రోగుతున్న వేళ మరి సీటు ఆయనకే ఇచ్చేస్తారా?
కొత్త నేత ఎంట్రీ ఇస్తే కంటోన్మెంట్ ఉప ఎన్నికల్లో గెలవడం సాధ్యమేనా? ఇద్దరి మధ్య పోటీకి ఆయన ఎంట్రీతో ఇప్పుడు కొత్త సమస్యలు వస్తాయా? సానుభూతి ఓవైపు, హామీ ఇంకోవైపు, మరి ఇద్దరిని మరిచి ఆ నేతపై ఆలోచన ఎందుకు చేస్తున్నారు? గెలిచే అవకాశం ఉన్న సీట్లో కొత్త వారి ఎంట్రీ ఇక కంటోన్మెంట్ ఉప ఎన్నికల్లో అపజయాన్ని అందుకుంటుందా? ఆశపడ్డ నేతల ఆశయాలు అడియాసలైతే ఇక పార్టీలోనే కొనసాగుతారా? అసలే కంటోన్మెంట్ కాంగ్రెస్ పార్టీలో ఏం జరుగుతుంది? ఇన్నాళ్లు వెలిగిపోయిన నేతల ముఖాల్లో నిరుత్సాహం కనిపించడం వెనక కారణం ఏమిటి? వాచ్ ఫోకస్ కాంగ్రెస్ లో దయాకర్ కల్లోలం నేటి ప్రత్యేక కథనంలో. కంటోన్మెంట్ కాంగ్రెస్ పార్టీలో అభ్యర్థి ఎంపిక ఇప్పుడు పార్టీ పెద్దలకు తలనొప్పిగానే మారింది. గతనాటి ఎన్నికల్లో గద్దర్పై ఉన్న అభిమానంతో పాటు ఆయన మరణంతో సానుభూతి వైపు పార్టీ పెద్దలు మొగ్గు చూపి అనుభవం లేకపోయినప్పటికీ గద్దర్ వెన్నెలకు అవకాశం కల్పించారు. వెన్నెలకు కంటోన్మెంట్ కొత్త అయినప్పటికీ గద్దర్కు దేశవ్యాప్తంగా ఉన్న గుర్తింపుతో తండ్రి గుర్తింపును తన గుర్తింపుగా భావించి ఎన్నికల బరిలో నిలిచారు. చివరి వరకు వీలైనంతగా పోరాడి అపజయాన్ని అందుకున్నారు. అయితే ఓటమి అనంతరం కాస్త నిరుత్సాహం చెందిన కాంగ్రెస్ పార్టీ మరో ప్రభుత్వంలో ఉండడంతో ఆమెకు కలిసి వచ్చింది. దీంతో కంటోన్మెంట్ ఇన్ఛార్జిగా వ్యవహరిస్తూ కంటోన్మెంట్ సమస్యలు తీర్చడానికి ఈ 100 రోజుల సమయంలో వీలైనంతగా ట్రై చేయగా ఇక పాత బకాయిలతో పాటు పలు అభివృద్ధి పనులకు నిధులు తెచ్చారు. ఉప ఎన్నికల నేపథ్యంలో సీటు కూడా తనదేనన్న భావనతో ఆమె ఉత్సాహంగా పనిచేస్తుండగా ఇప్పుడు రెండు టెన్షన్ ఆమెకు సీటు వస్తుందా రాదా అన్న అనుమానాలకు తావిస్తుంది. ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీలోకి ఎంట్రీ ఇచ్చిన శ్రీ గణేష్ పార్టీ పెద్దల హామీతో పార్టీలోకి వచ్చినట్లుగా తెలుస్తుంది. అయితే సీఎం రేవంత్ రెడ్డి కూడా ప్రత్యేకంగా శ్రీ గణేష్ చేరికపై దృష్టి పెట్టి ఆహ్వానించి మరీ ఈసారి న్యాయం చేస్తారంటూ హామీ ఇచ్చినట్లుగా ఆయన టీం సభ్యులు చెప్పుకుంటుండగా ప్రస్తుతం శ్రీ గణేష్ మాత్రం కాంగ్రెస్ పార్టీ అండదండలతో తన స్పీడ్ పెంచారు. రోజువారీ కార్యక్రమాలు కాంగ్రెస్ పార్టీలోకి రావాలంటూ అందరికీ ఆహ్వానం పలుకుతూ జాయినింగ్లు చేసుకుంటుండగా పార్టీకి మరింత బలాన్ని చేకూర్చేలా తన పేరే ఉప ఎన్నికల్లో ప్రకటన వచ్చేలా సర్వ ప్రయత్నాలు చేస్తున్నారు. దీంతో పార్టీ పెద్దల వద్ద కూడా శ్రీ గణేష్ పేరుకు మంచి గుర్తింపు దక్కుతుండగా కొందరు నిరుత్సాహంగా ఉంటే ఆయన ముఖంలో మాత్రం సీటు నాకే, గెలుపు నాదే అన్న ధీమాతో వెలిగిపోతుంది. అయితే ఈ మధ్యకాలంలో కొత్తగా వినిపిస్తున్న పేర్లతో ఆయనలో టెన్షన్ నెలకొంది అన్న చర్చ కూడా సాగుతుంది. ప్రస్తుతం సోషల్ మీడియా వేదికగా కంటోన్మెంట్ ఉప ఎన్నికల్లో బరిలో ఉంటారంటూ వినిపిస్తున్న పేరు అద్దంకి దయాకర్. ఆయనకి ఇంట్రెస్ట్ ఉందో లేదో తెలియదు కానీ పార్టీ పెద్దలు కూడా ఆయన కోసం ఆలోచన చేస్తున్నారని, ఈసారి ఉప ఎన్నికల్లో ఆయన పేరే ఫైనల్ కాబోతుందంటూ జోరుగానే ప్రచారం సాగుతుంది. అయితే రాష్ట్ర పార్టీ ఇందుకు ఏదో మార్గం ఆలోచించి ఆశతో ఉన్న ఇద్దరిలో ఒకరికి అవకాశం ఇచ్చే పరిస్థితి ఉండగా ఢిల్లీ పెద్దల సూచనతో దయాకర్ పేరు లిస్టులోకి వచ్చినట్లు ప్రచారం సాగుతుంది. మరో వారం రోజుల్లో అభ్యర్థి ఎవరు అన్నది తేలిపోయే అవకాశం ఉండగా ఆశతో ఉన్న అభ్యర్థులు సైతం దయాకర్ పేరు ప్రకటిస్తే తమ పరిస్థితి ఏమిటన్న ఆలోచనలో కూడా పడ్డారు.
వెన్నెలను తప్పిస్తే సానుభూతి ఒక్క అవకాశమే అన్న పేరు. పోని శ్రీ గణేష్ను తప్పిస్తే నమ్మి పార్టీలోకి వచ్చినందుకు నట్టేట ముంచేశారన్న అపవాదం. వెన్నెలకు నామినేటెడ్ పోస్టుతో శాంతింపజేసే అవకాశం ఉన్నప్పటికీ శ్రీ గణేష్ విషయంలో మాత్రం సీటు ఇవ్వకపోతే ఇక రాజకీయ జీవితం అంధకారంలోకి అన్న పరిస్థితి. వీరిద్దరినీ కాదని కొత్త వారు వస్తే వారిద్దరి పరిస్థితి కూడా అలాగే ఉండగా ఆశపడ్డ నేతలు కాస్త చివరికి ఆయన గెలుపు కోసం పనిచేయాల్సిన పరిస్థితి కాగా మరి పార్టీ పెద్దలు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో అని ఆశగా ఎదురు చూస్తున్న పరిస్థితి మన కంటోన్మెంట్ కాంగ్రెస్ పార్టీ ఆశావాహ నేతల్ది. దివంగత ఎమ్మెల్యే సాయన్న కుటుంబానికి విధేయుడు, బోయిన్పల్లి మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ టిఎన్ శ్రీనివాస్ ముఖ్య అనుచరుడు, యూత్ నాయకుడు, రెండో వార్డు బీఆర్ఎస్ అధ్యక్షుడు కుమార్ ముదిరాజ్ అన్నగారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. ఆ భగవంతుని అనుగ్రహంతో మీరు మరెన్నో పుట్టినరోజు వేడుకలు జరుపుకోవాలని ఆకాంక్షిస్తూ మహేష్, రెండో వార్డు బీఆర్ఎస్ సీనియర్ నాయకుడు. ఆ నేతకు ఆ దేవుడు సెంటిమెంట్. శుభకార్యమైనా పండగొచ్చినా చివరికి సంతోషం వచ్చినా ఆ భగవంతుని ముందు ఆ నేత వాలిపోతారు. అంతటి ప్రాముఖ్యత ఆ భగవంతునికి ఉండగా పజ్జనకు కులదైవంగా అన్నింట విజయాలు అందిస్తున్న కొమరవెల్లి మల్లన్న దర్శించుకుని ప్రత్యేక పూజలు పద్మారావు నిర్వహించారు. సికింద్రాబాద్ పార్లమెంట్ సీట్ కేటాయింపులో నిన్నటి రోజున మొత్తంగా అభినందనతో కొనసాగగా ఈరోజు తన ఇష్టదైవం ముందు పద్మారావు వాలిపోయారు. కొమరవెల్లి మల్లన్నను తన టీం సభ్యులతో కలిసి దర్శించుకోవడంతో పాటు ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. కొత్త ఆశయంతో వచ్చిన పద్మారావుకు ఆలయ అర్చకులు విజయీభవ అంటూ దీవెనలు అందించడంతో పాటు స్వామివారి ప్రత్యేక పూజా కార్యక్రమాల అనంతరం తీర్థప్రసాదాలను అందించారు. మంచితనానికి నిలువెత్తు నిదర్శనం, కష్టపడుతూ రాజకీయాల్లో ఎదుగుతున్న బీఆర్ఎస్ రెండో వార్డు అధ్యక్షుడు కుమార్ ముదిరాజ్ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. మీరు ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని కోరుకుంటూ శుభాకాంక్షలు తెలుపుతున్న వారు శ్యామ్, రెండో వార్డు బీఆర్ఎస్ సీనియర్ నాయకుడు. ప్రభుత్వ పాలనతో బిజీగా ఉండే సీఎం నేడు కాసేపు కుటుంబ సభ్యులతో కలిసి సందడిగా గడిపారు. పరిపాలన, రాజకీయం, విజ్ఞప్తులు, పరిష్కారాలు, సమావేశాలు, అబ్బో ఇలా తీరికలేని షెడ్యూల్తో ఉన్న తనకు ఈనాటి అవకాశం దక్కిందంటూ సోషల్ మీడియాలో తన మనవడితో కలిసి holi ఆడుతున్న ఫోటోలను సీఎం రేవంత్ రెడ్డి పోస్ట్ చేశారు. holi పండుగను పురస్కరించుకుని తన కూతురు కుమారుతో కాసేపు holi ఆడుతూ రేవంత్ రెడ్డి సందడి చేశారు. చేతిలో holi గన్ పట్టుకుని తన సతీమణితో కలిసి మనవణ్ణి ఆడిస్తూ కాసేపు తన పాలనకు సీఎం రేవంత్ రెడ్డి విరామం ఇచ్చారు. Secunderabad cantonment youth Congress working president గా నియమించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, ఎమ్మెల్సీ బలమూరు వెంకట్ గారికి, యూత్ కాంగ్రెస్ రాష్ట్ర అధ్యక్షుడు శివసేనారెడ్డి గారికి, హైదరాబాద్ అధ్యక్షుడు రోహిత్ గారికి, స్టేట్ సెక్రటరీ అరవింద్ గారికి కృతజ్ఞతలు. నాకు అండదండగా నిలుస్తూ ప్రోత్సాహాన్ని అందిస్తున్న బలమూరు వెంకటన్న గారికి కృతజ్ఞతలు. కంటోన్మెంట్ నాయకులకు, కార్యకర్తలకు holi పండుగ శుభాకాంక్షలు. Maruthi Goud, youth Congress cantonment working president. ప్రతిరోజు రాజకీయాల్లో బిజీ బిజీగా ఉండే మోండా డివిజన్ కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ భక్తి పారవస్యంతో మునిగి తేలారు. సమయం దొరకడంతో ఆ భగవంతుని సేవలో నిమగ్నమయ్యారు. పాల్గొన మాస పూర్ణిమను పురస్కరించుకుని తిరుమల తిరుపతి దేవస్థానంతో పాటు కంచి కామాక్షి దేవాలయంలో కొంతం దీపికా నరేష్ దంపతులు భక్తి శ్రద్ధలతో పూజలు చేశారు. సాంప్రదాయ దుస్తుల్లో స్వామివారిని దర్శించుకుని పూజలను కొంతం దీపికా నరేష్ దంపతులు నిర్వహించారు. ఇప్పటికే కంటోన్మెంట్ ఉప ఎన్నిక, పార్లమెంట్ ఎన్నికల్లో రాజకీయంగా కొంతం దీపికా నరేష్ మరింత బిజీ కానున్నారు.
దీంతో సమయం దొరకడంతో ఆ భగవంతుని సన్నిధిలో మొక్కులు తీర్చుకున్నారు. ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకోవడం జరిగిందని కొంతం దీపికా నరేష్ తెలిపారు. దివంగత ఎమ్మెల్యే సాయన్న కుటుంబానికి ఆ యువ నాయకుడు విధేయుడు. తన గురువు చూపిన మార్గంలో నడుస్తూ మంచి పేరు సంపాదించుకున్నారు. ఆయనలో ఉన్న పట్టుదల వార్డు అధ్యక్షుడి స్థాయికి ఎదిగేలా చేసింది. ఎన్నో ఒడిదుడుకులను అధిగమిస్తూ నాయకుడిగా గుర్తింపును తెచ్చుకున్నారు. నాటి నుంచి నేటి వరకు తనకు అండగా నిలిచిన సాయన్నకు ఆయన ముఖ్య శిష్యుడు టిఎన్ శ్రీనివాస్కు సన్నిహితుడుగా రెండో వార్డు బీఆర్ఎస్ అధ్యక్షుడు కుమార్ ముదిరాజ్ నిలిచారు. కుమార్ ముదిరాజ్ జన్మదినోత్సవ సందర్భంగా ప్రత్యేక కథనం. రాజకీయాల్లో ఎన్నో మార్పులు వచ్చినా రెండో వార్డు అధ్యక్షుడు కుమార్ ముదిరాజ్ మాత్రం సాయన్న కుటుంబానికి విధేయుడుగానే ఉన్నారు. చిన్న కార్యకర్తగా ఉన్న కుమార్ ముదిరాజ్కు ఎమ్మెల్యే సాయన్న బీఆర్ఎస్ వార్డు అధ్యక్షుడిగా అవకాశం కల్పించారు. తనకిచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ బీఆర్ఎస్ బలోపేతమే లక్ష్యంగా పనిచేస్తూ ప్రత్యేక గుర్తింపును కుమార్ ముదిరాజ్ తెచ్చుకున్నారు. గడిచిన పలు అసెంబ్లీ ఎన్నికల్లో సైతం రెండో వార్డు నుంచి కీలక పాత్ర పోషిస్తూ తన మార్కును కుమార్ ముదిరాజ్ బదిలం చేసుకున్నారు. కంటోన్మెంట్ రెండో వార్డు కృష్ణానగర్కి చెందిన కుమార్ ముదిరాజ్ చిన్న కార్యకర్తగా సాయన్న వెంట ప్రయాణాన్ని కొనసాగించారు. సాయనకు ముఖ్య అనుచరుడైన టిఎన్ శ్రీనివాస్ ద్వారా కుమార్ ముదిరాజ్ రాజకీయ అరంగేట్రం చేశారు. తన ఎదుగుదలకు కృషి చేసిన టిఎన్ శ్రీనివాస్ను మర్చిపోకుండా ఆయన వెన్నంటి ఉంటూ నమ్మిన బంటులా కుమార్ ముదిరాజ్ కొనసాగుతున్నారు. కార్యకర్త స్థాయి నుంచి నాయకుని స్థాయి వరకు కుమార్ ముదిరాజ్ ఎదిగాడు. 15 సంవత్సరాల రాజకీయ అనుభవం ఉన్నప్పటికీ ఎటువంటి నామినేటెడ్ పోస్టులను ఆశించకుండా పనిచేశారు. 2 సంవత్సరాల క్రితం ఎమ్మెల్యే సాయన్న కుమార్ ముదిరాజ్కు వార్డు అధ్యక్షుడిగా అవకాశం కల్పించారు. రాజకీయాల్లో గెలుపులు ఓటములు సహజమని, కష్ట సమయంలో తమ అభిమాన నేతల వెంట ఉన్నవారే అసలైన నాయకుడన్న సిద్ధాంతాన్ని కుమార్ ముదిరాజ్ నమ్ముతున్నారు. అధికారంలో లేకపోయినా సాయన్న కుటుంబం వెంట ఉండి వారికి అండగా నిలవాలన్నదే లక్ష్యంగా కుమార్ ముదిరాజ్ పెట్టుకున్నారు. నిరుపేద కుటుంబానికి చెందిన కుమార్ ముదిరాజ్ రెక్కల కష్టంపై జీవనాన్ని కొనసాగిస్తూ రాజకీయాల్లో చురుగ్గా ఉంటూ కంటోన్మెంట్లో ప్రత్యేక గుర్తింపును తెచ్చుకున్నారు. కంటోన్మెంట్ వ్యాప్తంగా holi వేడుకలను ప్రజలు ఎంజాయ్ చేశారు. ఉదయం నుంచి సాయంత్రం వరకు holi వేడుకలు సందడిగా జరిగాయి. కుటుంబ సమేతంగా రంగులు చల్లుకుంటూ శుభాకాంక్షలు తెలుపుకుంటూ holi వేడుకలను జరుపుకున్నారు. చిన్న పెద్ద తేడా లేకుండా రంగుల్లో తడిసి ముద్దయ్యారు. యువత కెరింతలు కొడుతూ రంగులు చల్లుకుంటూ holi వేడుకలను జరుపుకున్నారు. ఎక్కడ చూసినా రంగుల్లో తడిసి ముద్దైన యువత కనిపించింది. కంటోన్మెంట్ వ్యాప్తంగా జరిగిన holi విశేషాలను ఓసారి చూద్దాం.
రబ్బ రబ్బ అంటుంది రంగు పరుసు.
ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ holi వేడుకలను అట్టహాసంగా జరుపుకున్నారు. మారేడుపల్లిలోని తలసాని నివాసానికి పలువురు చేరుకుని తలసానికి రంగులు పూసి holi శుభాకాంక్షలు తెలిపారు. మారేడుపల్లికి చెందిన పలువురు చిన్నారులు తలసాని శ్రీనివాస్ యాదవ్పై రంగులు చల్లగా వారితో కలిసి holi వేడుకలను తలసాని జరుపుకున్నారు. అనంతరం మోండా డివిజన్ బండిమెట్లో సీనియర్ నాయకుడు నాగులు ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన holi వేడుకల్లో తలసాని శ్రీనివాస్ యాదవ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఒకరికొకరు రంగులు చల్లుకుని holi ని ఎంజాయ్ చేశారు. బండిమెట్ యువత పెద్ద సంఖ్యలో holi వేడుకల్లో పాల్గొని తలసానికి శుభాకాంక్షలు తెలిపారు. ప్రతి సంవత్సరం నాగులు ఆధ్వర్యంలో holi వేడుకలు పెద్ద ఎత్తున నిర్వహించడం ఆనవాయితీగా వస్తుంది. ముఖ్య అతిథిగా తలసాని శ్రీనివాస్ యాదవ్ పాల్గొని holi వేడుకలను ప్రారంభిస్తుంటారు. సీనియర్ నాయకులు సత్యనారాయణ, అమర్ వెంకటేష్, బాబులాల్తో పాటు పలువురు పాల్గొన్నారు.
మాజీ మంత్రి మేడ్చల్ ఎమ్మెల్యే మల్లారెడ్డి నివాసం వద్ద holi సంబరాలు అంబరానంటాయి. holi సందర్భంగా రంగులు చల్లుకుంటూ ఆనందోత్సవాలతో మునిగి తేలారు. బీఆర్ఎస్ నాయకులు, అభిమానులు మల్లారెడ్డికి holi రంగులు పూసి శుభాకాంక్షలు తెలిపారు. బోయిన్పల్లి మార్కెట్ మాజీ డైరెక్టర్ అరుణ్ యాదవ్ ఆధ్వర్యంలో బోయిన్పల్లిలోని మల్లారెడ్డి నివాసం వద్ద holi వేడుకలు జరిపారు. మల్లారెడ్డికి రంగులు చల్లి holi శుభాకాంక్షలు తెలిపారు. మెడలో చిలకదండ వేసి శుభాకాంక్షలు తెలిపారు. అరుణ్ యాదవ్ నివాసం వద్ద holi వేడుకలు అట్టహాసంగా జరిపారు. మనుమడు బిహాన్ యాదవ్తో కలిసి holi పండుగ జరుపుకున్నారు. కంటోన్మెంట్లోని పలు చోట్ల అభిమానులకు, శ్రేయభిలాషులకు holi శుభాకాంక్షలు తెలుపుతూ వేడుకలను అరుణ్ యాదవ్ ఘనంగా నిర్వహించారు. ప్రతి సంవత్సరం holi పండుగ వేడుకలను పెద్ద ఎత్తున నిర్వహించుకోవడం జరుగుతుందని అరుణ్ యాదవ్ తెలిపారు. ఎమ్మెల్యే మల్లారెడ్డితో పాటు ఎంఎల్ఆర్ గ్రూప్స్ విద్యా సంస్థల అధినేత మర్రి లక్ష్మారెడ్డి holi శుభాకాంక్షలు తెలిపారు. రాజు బండి, శ్రీనివాస్, సుధీర్, ప్రకాష్ యాదవ్లతో పాటు పలువురు holi వేడుకల్లో అరుణ్ యాదవ్తో కలిసి పాల్గొన్నారు. కంటోన్మెంట్ 4వ వార్డు పికెట్ అంబేద్కర్ సేవా సంఘం నూతన అధ్యక్షుడు గంగారం, జనరల్ సెక్రటరీ టి రాకేష్లను బీఆర్ఎస్ నాయకులు ఘనంగా సన్మానించారు. అంబేద్కర్ సేవా సంఘం అధ్యక్షుడిగా ఏకగ్రీవంగా ఎన్నికైన గంగారంను కమిటీ సభ్యులను అభినందించారు. బీఆర్ఎస్ సీనియర్ నాయకులు ముప్పిడి మధుకర్ పికెట్ చౌరస్తాలోని బాబు జగజీవన్ రావు అంబేద్కర్ విగ్రహాల వద్ద నూతన కమిటీ సభ్యులను ఘనంగా సన్మానించారు. అంబేద్కర్ సేవా సంఘం ద్వారా బస్తీ అభివృద్ధి కొరకు కృషి చేయాలని కోరారు.
ఏ షార్ట్ ఫిల్మ్ ఉంది అంకుల్, ఎంత బాగుంటుంది.
అనంతరం holi వేడుకలను ఘనంగా నిర్వహించారు. రంగులు చల్లుకుంటూ సంబరాల్లో మునిగి తేలారు. మారేడుపల్లి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థాన ధర్మకర్త, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు డిబి దేవేందర్, బీఆర్ఎస్ సీనియర్ నాయకులు పరశురాం, నర్సింహులతో పాటు ఎంఆర్పీఎస్ నాయకులు రొట్టెల సునీల్ మాదిగా తదితరులు పాల్గొన్నారు. కంటోన్మెంట్ 1వ వార్డులో బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జక్కుల మహేశ్వరరెడ్డి నివాసంలో holi వేడుకలు అంబరానంటాయి. కుటుంబ సభ్యులతో కలిసి holi వేడుకలను మహేశ్వరరెడ్డి నిర్వహించారు. కుమారుడితో కలిసి పలు చోట్ల జరిగిన holi వేడుకల్లో పాల్గొన్నారు. బీఆర్ఎస్ కార్యాలయం వద్ద కంటోన్మెంట్ సిబ్బంది జక్కుల మహేశ్వరరెడ్డికి రంగులు చల్లి holi శుభాకాంక్షలు తెలిపారు. వార్డు అధ్యక్షుడు నరసింహారావుతో పాటు పలువురు పాల్గొన్నారు.
రబ్బ రబ్బ అంటుంది రంగు పరుసు.
బోయినపల్లి మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ టిఎన్ శ్రీనివాస్ 2వ వార్డులో పలు చోట్ల జరిగిన holi వేడుకల్లో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. సిల్వర్ కాంపౌండ్ డబుల్ బెడ్రూమ్ నివాసాల వద్ద holi వేడుకలు జరిపారు. స్థానికులతో కలిసి రంగులు చల్లుకుంటూ holi సంబరాలు చేశారు. ఈ సందర్భంగా 2వ వార్డు ప్రజలకు holi శుభాకాంక్షలు తెలిపారు. కంటోన్మెంట్ 5వ వార్డులో holi వేడుకలు వారి మధ్య ఐకమత్యాన్ని చాటేలా కొనసాగాయి. మహిళలు పెద్ద సంఖ్యలో holi వేడుకలను జరుపుకున్నారు. రంగులు చల్లుకుంటూ holi ని ఎంజాయ్ చేశారు. ఆటపాటలతో holi రంగులు చల్లుకుంటూ సంతోషంగా గడిపారు. ఓల్డ్ వాసవినగర్ మహిళలు పెద్ద ఎత్తున holi వేడుకల్లో పాల్గొని ఆనందోత్సవాలతో మునిగి తేలారు. సామాజిక కార్యకర్త, సోషల్ వర్కర్ తెలుగుంట సతీష్ కుమార్ గుప్తా కాకాగూడ బస్తీవాసులతో కలిసి holi సంబరాలు జరుపుకున్నారు. holi ని పురస్కరించుకుని తెల్లటి దుస్తులు ధరించి holi సెలబ్రేషన్ లో పాల్గొని ఎంజాయ్ చేశారు. కాకాగూడ బస్తీ vice president Aravind, treasurer Sonu, Arun, Mahesh, Bharat, Srikanth తదితరులు సతీష్ కుమార్ గుప్తాను కలిసి holi శుభాకాంక్షలు తెలిపారు.
కంటోన్మెంట్ 3వ వార్డులోని holi పండుగ సందడి నెలకొంది. శ్రీ పాండురంగ విఠలేశ్వర స్వామి దేవస్థాన చైర్మన్ రాజు సింగ్ holi వేడుకలు ఘనంగా నిర్వహించారు. తన స్నేహితులతో కలిసి సెలబ్రేషన్ జరుపుకున్నారు. ఆటపాటలతో రంగులు చల్లుకుంటూ holi వేడుకలను ఎంజాయ్ చేశారు.
రబ్బ రబ్బ అంటుంది రంగు పరుసు.
కంటోన్మెంట్ 5వ వార్డు మహాత్మా గాంధీ నగర్లో యువత holi వేడుకలను తెగ ఎంజాయ్ చేశారు. రంగులతో ఒకరినొకరు ముంచెత్తుకున్నారు. వివిధ రకాల రంగులను చల్లుకుంటూ రంగులమయంగా మారారు. బీజేపీ నాయకుడు విజయ్ యాదవ్, వీరవర్ధన్, శేఖర్, నిరంజన్, భీమ్ రాజ్, త్రిశూల్, నిఖిల్, ఆదిత్య, లింగప్ప వీరేశులతో పాటు పలువురు holi వేడుకల్లో పాల్గొన్నారు.
రబ్బ రబ్బ అంటుంది రంగు పరుసు.
2వ ward silver compound double bedroom నివాసాల వద్ద holi సందడి నెలకొంది. హోలీని పురస్కరించుకుని ఆదివారం రాత్రి కాముడి దహన కార్యక్రమాన్ని నిర్వహించారు. డబుల్ బెడ్రూమ్ అసోసియేషన్ సభ్యులు నరేష్, బాలరాజ్, రఫీక్, శ్రీను, శంకర్, పప్పు, సాగర్, నారీ, రాజు, సాయి తదితరులు కలిసికట్టుగా holi వేడుకలు జరుపుకున్నారు. సోమవారం డబుల్ బెడ్రూమ్ నివాసాల వద్ద రంగులు చల్లుకుంటూ holi వేడుకలు ఘనంగా జరుపుకున్నారు. డబుల్ బెడ్రూమ్ వాసులతో పాటు చిన్నారులు పెద్ద సంఖ్యలో holi వేడుకల్లో పాల్గొన్నారు.
రబ్బ రబ్బ అంటుంది రంగు పరుసు.
2వ వార్డులో యువత holi సంబరాల్లో మునిగి తేలారు. పొన్నాల బాబు, ధీరజ్, గణేష్, ప్రవీణ్లతో పాటు పలువురు holi సంబరాలను అట్టహాసంగా జరుపుకున్నారు. రంగులు చల్లుకుంటూ ఒకరికొకరు శుభాకాంక్షలు తెలిపారు.
రబ్బ రబ్బ అంటుంది రంగు పరుసు.
ఓపెన్ టాప్ జీప్లో చక్కర్లు కొడుతూ తన స్నేహితులతో కలిసి రంగులు చల్లుకుంటూ కాంగ్రెస్ పార్టీ నాయకుడు టీబీ దేవేందర్ holi వేడుకలను ఎంజాయ్ చేశారు. రంగుబరిసే పాటలు పాడుతూ రోడ్డుపై కనిపించిన వారిని పలకరిస్తూ holi శుభాకాంక్షలు తెలియజేస్తూ టీబీ దేవేందర్ కలర్ఫుల్ గా హోలీని ఎంజాయ్ చేశారు. ఓపెన్ టాప్ జీప్ లో తిరుగుతూ తన స్నేహితులతో holi శుభాకాంక్షలు తెలుపుతూ holi వేడుకలు జరుపుకున్నారు. పార్టీలకు అతీతంగా నాయకులు కలిసి holi సంబరాలను ఎంజాయ్ చేశారు. ఫ్రెండ్లీ పోలీసులకు నిదర్శనంగా ఆ పోలీస్ స్టేషన్ సర్కిల్ ఇన్స్పెక్టర్ నిలిచారు. holi వేడుకలకు తన పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్న వాసులతో కలిసి జరుపుకోవడమే కాకుండా శుభాకాంక్షలు తెలుపుతూ అందరి ప్రశంసలు చూరగొన్నారు. లాలాగూడ సిఐ పల్లె పద్మ లాలాగూడలో పలు చోట్ల holi వేడుకల్లో పాల్గొన్నారు. చిన్నారులతో కలిసి రంగుల చల్లుతూ holi వేడుకలు నిర్వహించారు. లాలాగూడ వాసులకు holi శుభాకాంక్షలు తెలిపారు. పోలీసులంటే భయం పోగొట్టేలా అందరితో కలిసిమెలిసి ఉంటూ నేరరహిత పోలీస్ స్టేషన్ గా తీర్చిదిద్దడమే లక్ష్యంగా పెట్టుకున్నట్లు సిఐ పద్మ తెలిపారు.
పరుసు. గుండె.
పికెట్ లక్ష్మీనగర్ హ్యాపీ టీం సభ్యులు holi సంబరాల్లో మునిగి తేలారు. హోలీని పురస్కరించుకుని రంగులు చల్లుకుంటూ ఎంజాయ్ చేశారు. పిల్లాపాపలతో కలిసి holi వేడుకలు జరుపుకుంటూ శుభాకాంక్షలు తెలుపుకున్నారు. అనంతరం జేబీఎస్ బస్టాండ్ వద్ద రంగు బరిసే కార్యక్రమంలో పాల్గొని పండుగలను ఆటపాటలతో రంగుల హరివిలతో జరుపుకున్నారు. holi వేడుకలు ఘనంగా నిర్వహించుకోవడం జరిగిందని హ్యాపీ టీం సభ్యులు ఆనంద్ రోషన్, సాయి, నల్లరాజ్, వీరభద్రలు తెలిపారు. పాల్గొన్న పౌర్ణమిని పురస్కరించుకుని బాలంరాయ్ దండుమారమ్మ దేవాలయంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు జరిగాయి. భక్తి శ్రద్ధలతో పూజా కార్యక్రమాలు జరిగాయి. సత్యనారాయణ స్వామి వ్రతంతో పాటు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. కాంగ్రెస్ పార్టీ నాయకులు శ్రీ గణేష్ దండుమారమ్మ ఆలయంలో జరిగిన పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. అన్నదాన కార్యక్రమాన్ని శ్రీ గణేష్ ప్రారంభించారు. కంటోన్మెంట్ ప్రజలకు holi పండుగ శుభాకాంక్షలను శ్రీ గణేష్ తెలిపారు. అమ్మవారి అనుగ్రహంతో ప్రజలంతా ఆయురారోగ్యాలతో ఉండాలని వేడుకున్నట్లు శ్రీ గణేష్ తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆర్టీసీ మాజీ chairman Kotha Sanjeev Reddy, Congress A block అధ్యక్షుడు బద్దం బలవంత్ రెడ్డి, సీనియర్ నాయకులు దర్గా రవికుమార్, మహేష్ కుమార్, రవికుమార్ తదితరులు పాల్గొన్నారు. పూజా కార్యక్రమంలో పాల్గొన్న అతిథులను వారు ఘనంగా సత్కరించారు.
హోలీని పురస్కరించుకుని బేగంపేటలోని స్వామినారాయణ దేవాలయంలో జరిగిన పూజా కార్యక్రమంలో మల్కాజ్గిరి పార్లమెంట్ బీజేపీ నాయకుడు ఈటల రాజేందర్ పాల్గొని ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా మల్కాజ్గిరి పార్లమెంట్ ప్రజలకు holi శుభాకాంక్షలను ఈటల రాజేందర్ తెలిపారు. పూజా కార్యక్రమంలో పాల్గొన్న ఈటల రాజేందర్ను ఆలయ పెద్దలు ఘనంగా సత్కరించారు. బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు సుధాకిషోర్ రెడ్డి అనుచరవర్గం ఈటల రాజేందర్ వెంట పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు.
This time to my मेरा जरूरत पड़ता है तो संघ में आत्मसात करता हूँ आप।
మల్కాజ్గిరి పార్లమెంట్ బీజేపీ అభ్యర్థి ఈటల రాజేందర్ మహంకాళి జిల్లా బీజేవైఎం నాయకులు సమావేశమయ్యారు. పార్లమెంట్ ఎన్నికల్లో భారీ మెజార్టీతో గెలిపే లక్ష్యంగా బీజేవైఎం సభ్యులతో సమావేశమయ్యారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ చేసిన అభివృద్ధిని ప్రజల్లోకి తీసుకెళ్లి బీజేపీకి భారీ మెజార్టీ అందించాలని ఈటల రాజేందర్ కోరారు. బీజేవైఎం జిల్లా అధ్యక్షుడు శివాజీ, కన్వీనర్ శివయాదవ్, బీజేవైఎం వార్డు అధ్యక్షుడు శరణ్ ప్రవీణ్ వివేక్, సీనియర్ నాయకులు కిషన్, భీమ్ శివ తదితరులు పాల్గొన్నారు. సికింద్రాబాద్ క్లబ్ లో జరిగిన క్రికెట్ టోర్నమెంట్లో గెలుపొందిన టీం సభ్యులను మారేడుపల్లి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థాన ధర్మకర్త న్యూ క్లబ్ సభ్యుడు చొల్లెటి రమేష్ ఘనంగా సన్మానించారు. దక్కన్ క్లబ్ లో సోమవారం క్రికెట్ మ్యాచ్ లో పాల్గొన్న విన్నర్, రన్నర్ టీంలను సన్మాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. దక్కన్ క్లబ్ విన్నర్ గా నిలవడంతో టీం సభ్యులను కెప్టెన్ ఆర్ఏ స్వరూప్లను చొల్లెటి సభ్యులు ఘనంగా సత్కరించి అభినందించారు. రన్నర్ గా జూబ్లీ హిల్స్ క్లబ్ నిలిచింది. హోలీని పురస్కరించుకుని సన్మాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు.
Of the management of our prestigious club and honorable.
పెళ్లైన ఏడాదికే ఆ నవవధువు రోడ్డు ప్రమాదంలో ప్రాణాలు కోల్పోయింది. మృత్యు రూపంలో వచ్చిన లారీ భర్తను వదిలి భార్యను బలి తీసుకోగా లారీ బీభత్సానికి మరో ఇద్దరు ఆసుపత్రి పాలయ్యారు. ఇద్దరు మృత్యుకు కారణమైన లారీ డ్రైవర్ను బోయినపల్లి పోలీసులు అదుపులో తీసుకోగా ప్రమాదం జరిగిన తీరుపై విచారణ చేపట్టారు. ఆకాష్, నందిని అనే వీరిద్దరికీ ఏడాది క్రితం పెళ్లైంది. holi పండుగను పురస్కరించుకుని ముషీరాబాద్లోని బంధువుల ఇంటికి వెళ్లడానికి రాయల్ ఎన్ఫీల్డ్ వాహనంపై గుండ్లపోచంపల్లి నుంచి రాత్రి సమయంలో బయలుదేరారు. డైరీ ఫామ్ రోడ్డు వద్దకు రాగానే రోడ్డుపై వైర్లు తెగిపడి ఉండడంతో వాహనదారులంతా వాహనాలను రోడ్డు పక్కన నిలిపి మెట్రో పనులు జరుగుతుండడంతో వైర్లు తొలగిస్తారని ఎదురు చూస్తున్నారు. ఈ తరుణంలో వెనుక నుంచి వచ్చిన లారీ వేగంగా రాయల్ ఎన్ఫీల్డ్ వాహనంతో పాటు పల్సర్, యాక్టివా వాహనాలను ఢీకొట్టింది. ఎన్ఫీల్డ్ వాహనంపై ఉన్న నందిని కింద పడిపోగా లారీ చక్రాల కింద నలిపోయింది. ఆ వెంటనే యాక్టివా వాహనంపై ఉన్న మరో వ్యక్తిని ఢీకొట్టడంతో పాటు పల్సర్ వాహనం ఢీకొడుతూ ముందుకు వెళ్లి నిలిచిపోయింది. నందినిని ఆసుపత్రికి హుటాహుటిన తరలించగా అప్పటికే చనిపోయినట్లు వైద్యులు ధృవీకరించారు. యాక్టివ్పై ఉన్న వాహనదారుడు కూడా ఆసుపత్రికి వెళ్లేలోపు మృతి చెందగా పల్సర్పై ప్రయాణిస్తున్న వ్యక్తి మాత్రం ప్రాణాలతో బయటపడ్డాడు. నందిని భర్త ఆకాష్ ఇచ్చిన ఫిర్యాదుతో కేసు నమోదు చేసుకున్న బోయినపల్లి పోలీసులు పోస్టుమార్టం అనంతరం మృతదేహాలను వారి కుటుంబ సభ్యులకు అప్పచెప్పగా పండుగ రోజున వారింట విషాదం నెలకొంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.